హాయ్ అండి, కొంపల్లిలో ఉన్న కాసు హోటల్కి అలాంటి పక్క సందులోంచి వచ్చేస్తుంటే 1 కిలోమీటర్ తర్వాత దసరా వచ్చేస్తుంది. దసరా అంటే ఏమో అనుకుంటున్నారా? దసరా అంటే is restaurant. మేము లాస్ట్ టైం వెళ్ళాము, అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు. ఇప్పుడు సెకండ్ టైం వెళ్తున్నాం అనమాట, అందుకనే వీడియో తీయడానికి కుదురుతుంది.
ఈ వాటర్ ఫాల్ మధ్యలో జమ్మి చెట్టు కూడా ఉంది.
ఇక్కడ మధ్యలో ఫొటోస్ దిగడానికి వాటర్ ఫాల్ లాగా పెట్టారనమాట. చూడండి, పైనుంచి నేను వీడియో తీస్తున్నాను.
అండ్ ఇవి స్ప్రే కూడా చేస్తాయి. అండ్ బయట కూడా కూర్చోవడానికి ఉంటుంది మనకి సిట్టింగ్. ఇక ఇక్కడ మొత్తం నిండిపోయిందని మేము లోనికి వెళ్ళి కూర్చున్నాం అనమాట. అండ్ పైన కూడా మనకు కూర్చోవడానికి ఉంటుంది. లాస్ట్ టైం అయితే ఇంకా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాం, ఇప్పుడైతే త్వరగానే దొరికింది.
ఆర్డర్లోకి వెళ్ళిపోదాము. ఈ బ్రాంచెస్ వచ్చేసి దిల్సుఖ్ నగర్,
జూబ్లీ హిల్స్, నాగోల్, సైనిక్పూర్లో కూడా ఉన్నాయి. కావాలంటే మీరు కూడా విజిట్ చేయొచ్చు. ఇక్కడ specials Chinese and Telangana specials, non veg, pulaos, veg biryanis and desserts కూడా దొరుకుతాయి. మనకు కావాల్సినవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం వెజ్ తిన్నామన్నమాట, చాలా బాగుంది. లాస్ట్ టైం ఎందుకు వెజ్ తిన్నామంటే కార్తీక మాసం కాబట్టి. ఇప్పుడు కార్తీక మాసం అయిపోయింది, ఇక నాన్ వెజ్ కూడా ట్రై చేసేద్దామని వచ్చాము. వెజ్ అంత బాగుందంటే నాన్ వెజ్ ఇంకెంత బాగుంటుందో అని టేస్ట్ చేయడానికి వచ్చేసామండి. ఇప్పుడు let's do it. ఏమేమి ఆర్డర్ చేసుకుంటున్నామో చూద్దామా?
చూసేద్దాం రండి. అలాగే ఇక్కడ ఉన్న లోపల ఉన్న గోడలకు కూడా అన్ని బతుకమ్మ అండ్ ఫెస్టివల్కి సంబంధించిన బొమ్మలే ఉన్నాయి. ముందుగా చికెన్ సూప్ ఆర్డర్ పెట్టుకున్నాం.
చికెన్ కొరియాండర్ సూప్ చాలా బాగుంది. తర్వాత అయితే చికెన్ మంచూరియా చెప్పుకున్నాం అనమాట.
చికెన్ మంచూరియా.
చికెన్ మంచూరియా చెప్పాను. నాకు ఇలా డ్రై డ్రైగా ఉంటేనే ఇష్టం. ఇట్లా నిమ్మకాయ పిండుకొని బాగుంది. అవుతాం. మష్రూమ్ బాగుంది, ఇది బాగుందా?
రెండు బాగుంది. మష్రూమ్ ఎక్కువ నాకు నచ్చింది.
అది కొంచెం పైన క్రంచీగా ఉంది.
క్రంచీగా ఉంది. క్యాబేజీ తినకూడదు అని చెప్తున్నాడు.
మా పాప ఒళ్ళో కూర్చోవడం వల్ల మా వైఫ్ లెఫ్ట్ హ్యాండ్తో తినడం ట్రై చేస్తుంది చూడండి. చేతితో తినే, మనం చేతితో తినే కష్టం కానీ నీకు అలాగా.
లెఫ్ట్ హ్యాండ్ తోటి కూడా అలవాటే నాకు.
నల్లమల్ల చికెన్ పలావ్. ఎప్పుడు బిర్యానీలు బోర్ కొట్టేసి ఇంకా పలావ్ చెప్పుకున్నాం అనమాట.
నల్లమల్ల చికెన్ పలావ్.
నల్లమల్ల చికెన్ పలావ్ అంట, టేస్ట్ చేద్దాం. బాగుంది, బోన్లెస్ కాబట్టి బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు, కొంపల్లిలో ఉండేవాళ్ళు.
మిగతా ట్రై చేయకూడదా?
ఎవరైనా ట్రై చేయొచ్చు.
ఓకే, అంత స్పైస్ లేదు. నాకు బోన్లెస్ పీస్ నచ్చవు కదా. బాగుంది, యాపిల్ కూడా తినచ్చు.
అవును.
ఇంకా లాస్ట్లో సీతాఫల మలాయ్ చెప్పుకున్నాము. టేస్ట్ అయితే పీక్స్.
సీతాఫల్ డిజర్ట్.
మూతికి అంటకూడదు అసలుకి.
మష్రూమ్ మంచూరియన్, ఇది నా ఫేవరెట్, ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మలాయ్ పన్నీర్ టిక్కా అనమాట, ఇది కూడా బాగుంది వెజ్లో. అండ్ ఇది అపోలో ఫిష్, ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పొట్లం బిర్యానీ అనమాట, మటన్ పొట్లం బిర్యానీ, ఇది కూడా చాలా బాగుంది.
Like, share, subscribe.